అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ధర్మానికి దారి చూపే చెయ్యి, నిరుపేదల కంటి పాపవయ్యి, ఆకలి తీర్చిన అమ్మవయ్యి, త్యాగాల కాంగ్రెసు సైన్యానివో, మా గుడిసె బతుకుల్ల దీపానివో, కష్టాలు తీర్చిన ధైర్యానివో, మట్టి బిడ్డల పేగు బంధానివో, నమ్మిన జెండను విడువనోడు, మూడు రంగుల జెండ దండు వేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నది కాబట్టి వారితో మీరు సహకారం అందుకొని పనులు చేస్తూ ఉంటారు. Okay sir, thank you.
ఒకసారి అందరు బ్యాట్ గుర్తుకి ఓటు.
జాగల 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కింద ఇప్పించి వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం. లేని వారికి జాగా సుధా నేను ఎమ్మెల్యే గారితో చెప్పిన, ఎమ్మెల్యే దృష్టి తీసుకపోతే మా దగ్గర మా హనుమాన్ టెంపుల్ దగ్గర జాగా ఉన్నది, అక్కడ ఇల్లు జాగా చేయించి వాళ్ళకు ఒక్కొక్కరికి గుంట జాగా ఇచ్చుకుంటా ఇల్లు కట్టిస్తామని నాకు హామీ ఇచ్చిండు ఎమ్మెల్యే గారు. 100% ఇల్లు కట్టిస్తా. ఇంకేముంది సుధా మన ఎమ్మెల్యే గారు మన దగ్గర ఉన్నారు కాబట్టి ఇంకా కొంచెం కమిటాలు ఉన్నాయి, కొంచెం వేసి మన రజక సంఘం యొక్క కమిటాలు సార్ ఆల్రెడీ శిలాఫలకం పెట్టిపోయిండు. ఈ నడుమ ఏంటంటే అవి ప్రొసీడింగ్ రాలే, ప్రొసీడింగ్ వస్తే ఇప్పటికే నీకు రజక సంఘం సుధా ఆ కమిటాలు నీకు కట్టి జీవించేది. ఎమ్మెల్యే గారు గెలిచాకనే తీసుకొచ్చి పెట్టిన. అది ఒక కమిటాల బాకీ ఉంది, మున్నూరు కాపుది ఒకటి ఉంది, మున్నూరు కాపుది కుమ్మరి సంఘం అది కమిటాలతో మొత్తం టోటల్గా ఎమ్మెల్యే గారితో చెప్పిన ఎమ్మెల్యే గారు కలెక్టర్కి పెట్టిర్రు, ప్రొసీడింగ్స్ వస్తాయి. ఇవి అయినాక ఈ సర్పంచ్ ఎలక్షన్ దేవుని దయ వల్ల బయట పడితే అవి సో కమిటాలు కంప్లీట్ చేస్తా విలేజ్లో. ఇంకేమైనా బ్యాలెన్స్ సీసీ రోడ్లు కానీ విలేజ్లో ఇంకేమైనా డెవలప్మెంట్ నీళ్లు కానీ ఏమైనా కరెంటు స్ట్రీట్ లైట్లు కానీ, మన శివాలయానికి ఒక స్ట్రీట్ లైట్ ప్రాబ్లం ఉంది. ఆ శివాలయానికి స్ట్రీట్ లైట్స్ ప్రాబ్లం సాల్వ్ చేస్తా. కొండన్నపల్లె, నేలకొండపల్లె రెండు ఊర్ల మధ్యలో చీకటి వస్తుంది. రెండు ఊర్ల మధ్యలో సుత కరెంటు పోల్ వేసి దాని ప్రాబ్లం సాల్వ్ చేస్తా. ఇంకా ఏదైనా ఏది అభివృద్ధి అవసరం ఉంటే మా ప్రజలు అడిగినా నేను చేయడానికి మా ఎమ్మెల్యే గారు నాకు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే గారి మా అధికారంతో నేను పనిచేసి చూపిస్తాను.
మేడిపల్లి సత్యం గారి సహకారం.
సహకారంతో మేడిపల్లి సత్యం.
డిశ్చార్జ్ చేయబోతుంది.
దళిత బంధు ఇప్పించిన, మా విలేజ్లో సీసీ రోడ్లు పోసిన, కమిటాలు కట్టిన, కుర్మ సంఘం భవనం కట్టిన, అంగన్వాడీ, ముదిరాజ్ సంఘం, వైకుంఠ దానం, మన సిక్రేషన్ షెడ్డు, సీసీ రోడ్డు టోటల్ మా విలేజ్లో ఏం లేకుండా సీసీ రోడ్డు పోసిన గల్లీ గల్లీకి. మన గ్రామ పంచాయతీ భవనం సుతా రిపేర్ చేయించి, కలర్లు వేయించి, అవి చేసినాం. మరి నాకు తాగునీటి సమస్యలు సార్ ప్రాబ్లం సాల్వ్ చేసినాం.
తాగునీటి సమస్య.
ఇక ముందు సుధా మన గౌరవ ఎమ్మెల్యే గారి పార్టీలోని కాంగ్రెస్ కొనసాగిస్తున్నా. ఇక ముందు మా విలేజ్లో ఏ పని కావాలన్నా ఏది ఉన్నా కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు టోటల్గా విలేజ్ని దత్తత తీసుకొని ఇందిరమ్మ ఇల్లు టోటల్గా మా విలేజ్లో జాగా లేని వాళ్ళకు జాగా జీవించి ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్.
ఇప్పుడు
సైలెంట్, సైలెంట్ ఉండ్రి, కొంచెం సైలెంట్.
సైలెంట్ ఉండుర్రి. నమస్కారం స్వామి.
నమస్కారం స్వామి.
మీరు గతంలో అంటే మీ సతీమణి గారు సర్పంచ్గా కొనసాగినారు, మీరు కూడా అందులో పార్టిసిపేట్ అయ్యారు. మీ గ్రామంలో మీరు అనేక అభివృద్ధి పనులను చేపట్టినట్టుగా తెలిసింది. ఏ అభివృద్ధి పనులను చేపట్టింది సార్? గతంలో మీరు ఏం చేసారు చెప్పండి.
గతంలో మా విలేజ్లో సీసీ రోడ్లు పోసినాం, కమ్యూనిటీ హాళ్ళు, అంగన్వాడీ భవనం, మన పెద్దమ్మ గుడి కాడ ఐమాక్స్ లైట్, బోరు, మోటరు, మొరం మోయించిన, సీసీ రోడ్లు విలేజ్ మొత్తం దత్త తీసుకొని మన విలేజ్లో మెయిన్ ఒకటి ఏంటంటే దళిత బంధు ఇప్పించాను నేను గత 100% దళిత బంధు ఇప్పించిన మా విలేజ్లో.
100%.
ఓకే, స్టార్ట్ చేస్తాం స్వామి. సార్, గ్రామస్తులుగా మీరు చెప్పండి, రెండ్ల జమున శ్రీనివాస్ రెడ్డి గారు గతంలో సర్పంచ్గా కూడా కొనసాగినరు. మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేసిండ్రు, మీకు ఎట్లాంటి సహకారాలు అందించిండ్రు, ఎటువంటి వ్యక్తో చెప్పండి సార్.
అయితే గతంలో మన రెండ్ల జమున శ్రీనివాస్ గారు ఎప్పుడైతే సర్పంచ్గా ఎన్నిక కాబడ్డారో, ఫస్ట్ ఏంటంటే మా ఊళ్ళో ఎలాంటి కొదవ లేకుండా, ఎలాంటి పంచాయతీ లేకుండా సజావుగా నడిచేందుకు అది ఒకటి పెద్ద సమస్య. ఊళ్ళే పంచాయతీలు అనేటివి అటు ఇటు లేకుండా జరిగింది. దాని తర్వాత సమస్యలు అనేటివి ఏంటంటే రోడ్లు కానీ 100% రోడ్లు అయినాయి, 100% సీసీ రోడ్లు అయినాయి, ఎలక్ట్రిసిటీ కూడా 100% అయింది. నీటి సరఫరా కూడా ఎవరికి ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేసారు. ప్రతి ఇంట్లో ఎవరైనా చనిపోయినా కానీ వాళ్ళకు అందుబాటులో ఒక వాళ్ళ కుటుంబ సభ్యుల్లో సభ్యుడిగా వండుకుంటూ వాళ్ళకు తోచినంత ఓ 50 కిలోల బియ్యం, 3000 రూపాయలు, 5000 రూపాయలు, దాన్ని ఎట్లా వాళ్ళ ఎవరెవరి పరిస్థితిని బట్టి వాళ్ళకంతా ఇంతగానో సహకారం చేసిండు. ఇంకా ఇది కాకుండా కూడా అదనంగా తన జేబులోకి వెళ్ళి కూడా కొన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు. ఈ పనులలో మాత్రం కమ్యూనిటీ హాల్ కానీ 100% ఫుల్ఫిల్ అయినాయి. ఇంకేమన్నా ఉంటే అధికారంలో ఉన్న ప్రభుత్వం మాదే, ఇప్పుడు సర్పంచ్ కూడా అదే కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇంకేమన్నా ఉంటే ఆ మిగిలినవి కూడా ఫుల్ఫిల్ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని గ్రామస్తులతోని మేము ఏంటంటే అందరం కలిసి మళ్ళీ అదే మా రెండ్ల శ్రీనివాస్ గారిని అప్పుడు వాళ్ళ మిస్సెస్ జమున గారికి వస్తే అదే ఇప్పుడు మాకు జనరల్ అయింది కాబట్టి అప్పుడు లేడీ అయింది, ఇప్పుడు ఏమో జనరల్ ఆయన శ్రీనివాస్నే నిల్చుండబెట్టి ఆ స్వామిని నిల్చుండబెట్టి ఇంకా మన గ్రామం అభివృద్ధి చేయాలని. ఇంకొకటి ఏంటంటే మాకు 1.1 TMC పోయినా కానీ ఎవరికి వాళ్ళ ప్రతిపక్షం అనేది లేకుండా కూడా అందరికీ సమన్యాయంగా జరిగేటట్టు దాంట్లో 1.1 TMCలో కూడా ఎవరికి కూడా ఆబ్జెక్షన్ లేకుండా ఎవరికి కూడా ఏమి ఒక్క రూపాయి అటు ఇటు లేకుండా ఇవన్నీ చేసి చూపించాడు అధికారులకు.
ఓకే సార్, పెద్ద మనిషి మీరు, గ్రామ పెద్దలు, పెద్ద మనుషులు.
మేము కురువలు.
అదే సరే, మీరు ఇప్పుడు నిలబడబోయే అభ్యర్థి శ్రీనివాస్ రెడ్డి గారి గురించి ఏమన్నా నాలుగు విషయాలు చెప్పండి. ఎటువంటి వ్యక్తి, మీకు ఎట్లా పనిచేస్తాడు అని చెప్పండి చెప్పండి.
నేను రెండు ముచ్చట్లు చెప్తాను, రెండే ముచ్చట్లు బాగా పెద్దగా అవుతుంది. అయ్యా, నేను 20 ఏళ్ళు తిరగబట్టి రాజకీయ నాకు పని కాలేదు. శ్రీనివాసారెడ్డి వచ్చిండంటే నా కుటుంబ సంఘానికి హాల్ కట్టించాడు. మొన్న మేము పండుగ చేసుకుందాం అయ్యా అంటే సొంత డబ్బులు పెట్టి గొడవలు పెట్టించిండు, తలుపులు పెట్టించిండు శ్రీనివాసారెడ్డి.
అందరికీ కలుపుగోలుగా ఉంటాడు, పనులు చేసి పెడతాడు అంటారు.
పని చేసి పెడతాడు. నేను పోయిన సంవత్సరం ఆయన ఓటేయలే కానీ ఆయన ఇంటికి పోయి దండం పెడితే 4 సార్లు తిరిగిండు, నాకు హాల్ కట్టించాడు.
నువ్వు ఓటు అయిపోయినా కూడా నీకు పని చేసిండు.
గొర్రె పని చేసి పెట్టిండు, పని చేసి పెట్టిండు. ఇప్పుడు ఆయనకి చేయాలని నా ఆలోచన.
గురించి మాకు సంబంధించిన ఏ పనులు కానీ అడగంగానే మాకు పెద్దమ్మ గుడి దగ్గర ఒకటి బోరు కావాలంటే బోర్ వేయించారు. హైమాక్స్లో పండుగ చేసుకుంటున్నాం, హైమాక్స్లో కావాలంటే హైమాక్స్ లైట్ వేయించారు. అక్కడ నీట్నెస్ లేకపోతే మొరం కావాలంటే మా సొంత విషయంలో పాల్గొని ఒక కొన్ని మొరం తీసుకొచ్చి మొత్తం మొరం చేయించారు. ఏ పని కానీ అడగగానే చేయించినందుకు మా సర్పంచ్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము ఆయనను గెలిపించుకుందామని చూస్తున్నాం.
సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. జై సీనన్న, జై సీనన్న, జై సీనన్న. సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. జై సీనన్న, జై సీనన్న.
ఇంకొకటి నోటెడ్ పెట్టుకోండి సార్. ఇప్పుడు ప్రతి చావు అది మొదలు.
చెప్పండి అమ్మా, గ్రామస్తులుగా మహిళలుగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ గ్రామంలో శ్రీనివాసరెడ్డి సారు, జమునా మేడము మొన్నటి వరకు సర్పంచ్గా ఉన్నారు. వాళ్ళు ఎట్లా పనిచేసిండ్రు, మీకు ఎట్లా సహకారాలు అందించే వాళ్ళు, వాళ్ళు ఎటువంటి వ్యక్తులు చెప్పండి.
అయితే మా కొండన్నపల్లె న్యాలకొండన్నపల్లె గ్రామాన్ని చాలా రకాలుగా అభివృద్ధి చేయడం జరిగింది రేండ్ల జమున శ్రీనివాస్ గారు. అయితే గతంలో చేసిన రోడ్లు, సీసీ రోడ్లు కానీ, అది మొరం ఏదన్నా బండ్లు సరిగ్గా వెళ్ళకపోతే అవి యాక్సిడెంట్లు అవుతున్నా కానీ అది స్పీడ్ బ్రేకర్లు తగ్గాలని అక్కడ మట్టి వేయించడం కానీ, మొరం వేయించడం కానీ అన్ని రకాలుగా చాలా రకాలుగా మాకు సాయం చేయడం జరిగింది. ఇప్పుడు మా ఊర్లో కూడా కొండన్నపల్లి, న్యాలకొండన్నపల్లి గ్రామంలో సీసీ రోడ్లు ప్రతి ఇంటింటికి వేయడం జరిగింది. అలాగే చిన్న ఒక గ్రామం, ఒక కుటుంబంలో చిన్న ప్రాబ్లం, ఒక కుటుంబం గొడవలు జరుగుతుంటే పంచాయతీ కోసం సర్పంచ్ దగ్గరికి వస్తారు కదా. అయితే వచ్చినప్పుడు పెద్ద సమస్యతో సాల్వ్ అయ్యేదాన్ని ఒక్క క్షణం, ఒక గంటలో ప్రాబ్లం సాల్వ్ చేసి వాళ్ళిద్దరిని కలిపి జంటలు కలిపిన సన్నివేశాలు కూడా చాలా జరిగినాయి. మరేం నిలబెట్టిరు చాలా రకాలుగా.
సంసారాలు కూడా నిలబెట్టిర్రు అంటారు.
ఒక జంట విడిపోయే సమస్య వరకు వెళ్ళిన మళ్ళీ వాళ్ళిద్దరిని కలిపి మంచిగా ఉండడం జరిగింది. వాళ్ళు మంచిగా ఇప్పుడు మంచిగా ఉండడం జరుగుతుంది. అలా మాకు చాలా రకాలుగా సాయం చేయడం జరిగింది. అయితే ఈ కళ్యాణ లక్ష్మి కానీ, ఇప్పుడు రకరకాల గ్రామం అంటే చాలా రకాల సమస్యలు ఉంటాయి. లైట్స్ వేయడం కానీ మామూలుగా అన్ని రకాలుగా మాకు సహాయం చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు 5 సంవత్సరాలు, రాబోయే 5 సంవత్సరాలు మా గ్రామ సర్పంచ్గా రేళ్ల శ్రీనివాస్ జమున గారినే గెలిపించాలని, తప్పకుండా మా శ్రీనివాస్ జమున గారే వస్తారని మాకు తప్పకుండా నమ్మకం ఉంది. ఎందుకంటే మేము చేసిన పనులు అలాంటివి. అది నాలకొండన్నపల్లె గ్రామాలకు తెలుసు, మా కొండన్నపల్లె గ్రామాలకు మాత్రం ప్రజలకు మాత్రమే తెలుసు.
మీ పేరు చెప్పండి అమ్మా.
రేణుక నా పేరు. అయితే మళ్ళీ మాకు నేలకొండన్నపల్లె, కొండన్నపల్లె గ్రామ ప్రజలకి చెప్పేది ఏంటంటే తప్పకుండా మనకి బ్యాట్ గుర్తుకే వేయండి. మళ్ళీ మన సమస్యలను మనమే పరిష్కరించుకుందాం. మన శ్రీనివాస్ జమున గారితో మళ్ళీ గెలిపించుకుందాం.
ఇట్లాంటి మంచి వ్యక్తిని మనం గెలిపించుకుందామని అంటారు. మీ గ్రామ ప్రజలకు మీరు పిలుపునిస్తున్నారు.
అదే నేను చెప్పేది ఏంటంటే మా సర్పంచ్ని మేము మళ్ళీ గెలిపించుకొని మా ఊరిని న్యాలకొండన్నపల్లి, కొండన్నపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని మేము మా శ్రీనివాస్ జమున గారి తరఫున మేము మాట ఇస్తున్నాము. అది మా ప్రజలందరూ నమ్మాలని కోరుకుంటున్నాం. బ్యాట్ గుర్తుకే మన ఓటు.
రైట్.
నాకు డౌన్ గుర్తుకు నాది రెండు గుర్తు బ్యాటు డౌన్.
చెప్పు బాబుకి ఇట్లా మంచిగా చెప్పు. యో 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 ఓటేసి గిట్ల మలవాలి. చెప్తున్నావు, చెప్పు అగలం.
సర్పంచ్ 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 బ్యాటు, సర్పంచ్ బ్యాటు.
సర్పంచ్ గుర్తు బ్యాటు, బ్యాటు గుర్తు కంక, సర్పంచ్ గుర్తు బ్యాటు.
గుర్తుల గుర్తుంచుకో. రేళ్ళ సీనన్న నాయకత్వం, రేళ్ళ సీనన్న నాయకత్వం. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
గుర్తుంచుకో. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. జై సీనన్న, జై సీనన్న,
జై జై సీనన్న, జై జై సీనన్న, జై జై సీనన్న.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతావు, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతావు, పోరాటాల జెండనువై సమరం నడుపుతావు, సాయం అంటే ఆ క్షణమే అమ్మై కదులుతావు, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, ఉద్యమ నేత చేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట. అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ.